హలో,
చూడుపో,
ఓన్లీ వాళ్ళ ఓన్లీ.
కరెంట్ ఉందా లేదా చూడుపో.
మళ్ళొక్కసారి మీ ముందుకు రావడం జరిగింది. రేపు 10వ తారీఖు నాడు ఒక ఓటు ఎంపీటీసీకి, ఒక ఓటు జెడ్పీటీసీకి, 2 ఓట్లు వేయాల్సిన అవసరం ఉంటుంది. రేపు 2 బ్యాలెట్ పేపర్లు ఇస్తారు. ఒకటి గులాబ్ కలర్ ఉంటుంది, ఒకటి తెల్ల కలర్ ఉంటుంది. తెల్ల కలర్ ఉండేదేమో ఎంపీటీసీ అంజయ్య, గులాబీ కలర్ ఉండేదేమో జెడ్పీటీసీ మంజుల. కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా 2 కారు గుర్తుకే వేయాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఊకూకే ఓట్లు వేయమని వస్తాను, పనిచేయక ఇదంతా ఎందుకు అని మీరు అనుకుంటారు. ఎందుకంటే గవర్నమెంటు ఏం ఆలోచించిందంటే ఒక్కసారి MLA elections, MP elections, sarpanch, MPTC, ZPTC cooperative elections కూడా అన్నింటినీ కంప్లీట్ చేసి అభివృద్ధి పనికి ముందుకు పోదామనే ఉద్దేశంతో గవర్నమెంట్ ముందుకు వచ్చింది. కాబట్టి అవన్నిటిని మనం కాదనలేము. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరు నిలబడ్డా వాళ్ళు ఏమీ చేయలేరు. రేపు 57 సంవత్సరాలు నిండిన వారికి అందరికీ వచ్చే నెల 2వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాము. ఇంతకుముందు రాని వాళ్లకు మళ్ళీ వచ్చి 1000 రూపాయలు తీసుకున్న వాళ్ళందరికీ కూడా 2016 రూపాయలు జూన్ 2వ తారీఖు నుంచి మొదలు కాబోతున్నది. అందరికీ డబ్బులు రాబోతాయి. ఇవి రావాలంటే కేటీఆర్ గారు బలపరిచిన, కేసీఆర్ గారు బలపరిచిన గులాబీ గుర్తు గల కారు గుర్తుకే, కారు గుర్తు వాళ్ళు బలపరిచి అంజయ్యకు టికెట్ ఇచ్చి పంపించారు. కాబట్టి కేటీఆర్ గారు ఇచ్చిన అంజయ్యను మనం గెలిపించుకున్నట్టయితే మళ్ళీ కేటీఆర్ గారి దగ్గరికి పోయి ఇవన్నీ అడగవలసిన అవసరం ఉంటుంది. అయ్యా, మేము ఓట్లు వేసినాము, మీ అభ్యర్థికి మా గీ గీ పనులు ఉన్నాయి, ఇవన్నీ చేసి పెట్టుండ్రి అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఇటుగాక మనం ఇండిపెండెంట్కి వేసినాం అనుకోండి, ఇండిపెండెంట్కి వస్తే ఏమీ చేయలేడు, ఆయనతో ఇంటికి పని కూడా కాదు.
మీకు పెన్షన్లు ఇప్పియలేడు, ప్రగతి భవనం కట్టియలేడు, ఇంకా మంచినీళ్ళు తీయలేడు. కాల్వల ద్వారా మన చెర్లు నింపుకోవాలనుకుంటున్నాం మనం రాబోయే సంవత్సరం నరలా. ఆ నీళ్లు కూడా రాలేవు, కాల్వలు రావు. ఇవన్నిటితో పాటు మెయిన్గా పెన్షన్లు, మీ ఇళ్ళల్లో పెన్షన్లు రావడానికి ముఖ్యంగా ఆయనతోని ఏమీ కాదు. కాబట్టి మన పార్టీ అభ్యర్థి జంగిటి అంజయ్యని గెలిపించుకుంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది. మన పార్టీ అభ్యర్థి పుర్మాని మంజులనే గెలిపించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇద్దరిని గెలిపించుకొని తీసుకొని పోయి సారు చేతిలో పెట్టినట్టయితే మన సారు సంబరపడి లచ్చపేట గ్రామం, కట్కూరు గ్రామం, వేణుగోపాల్పూర్ 3 గ్రామాల ఎంపీటీసీగా నేను పెట్టిన అభ్యర్థిని గెలిచిండు కాబట్టి మీరు అడిగిన ఇస్తా అని చెప్పి సంబరంగా మనకు అన్ని పనులు చేసి పెడతాడు. మీరు ఇదివరకే ఇప్పటికే చాలా చేసిన మీ ఊరికి ఊహించిన ఏనాడన్నా ఇట్లా చుట్టూ రోడ్ అవుతుంది అనుకున్నారా? 2 దిక్కులు రోడ్డు చేయించినా నేనే. అక్కడి నుంచి మర్రికా నుంచి కొత్త బ్రిడ్జ్ చేయించి పోతుగలకు తొవ్వేపించినాం మేమే. అది ఎవరితోని మీ అందరు కూడా నా తరపున ఉన్నారు కాబట్టి కేటీఆర్ గారి దయతోని కేటీఆర్ గారికి చెప్పి ఇవన్నీ నిధులు తీసుకొచ్చి మొత్తం మీ ఊళ్ళే సీసీ రోడ్లు చేసినాం. ఇంకేమన్నా సీసీ రోడ్లు మిగిలిపోయినా, అదేవిధంగా మోర్లు మిగిలిపోయినా అవన్నిటిని కూడా రాబోయే రోజుల పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. ప్రగతి భవనం అవసరం, మీకు కొత్త గ్రామ పంచాయతీ అవసరం. చిన్నగా ఉన్నది ఇది, పెద్ద గ్రామ పంచాయతీ ఒక 15 లక్షల రూపాయలు పెట్టి ఒక పెద్ద గ్రామ పంచాయతీ కట్టిస్తాం. అదేవిధంగా ప్రగతి భవనం, మీరు మీటింగులు పెట్టుకోవాలన్నా, పురుళ్ళు చేసుకోవాలన్నా, బర్త్డేలు చేసుకోవాలన్నా, ఎంగేజ్మెంట్, చిన్న పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా అలా చేసుకోవచ్చు. ఇంటికాడికి బదులు అలా చేసుకోవచ్చు. ఏదో తులసో పత్రమో అక్కడ మెయింటైన్ చేసిన వాళ్ళకు మీరు కొన్ని పైసలు ఇచ్చినట్టయితే మీది మీకే ఉంటుంది ఫంక్షన్ హాల్. కాబట్టి మీ ఊళ్ళో ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టియబోతున్నాం. అదొక దాదాపు 20-25 లక్షలు పెట్టి కట్టిస్తాం మేమే. కట్కూరులో ఇంకా మొదలుగాలే, మన గండ్లెచ్చిపేటలో మొదలుగాలే, వేణుగోపాల్పూర్లో మొదలైంది, రాళ్లపేటలో కూడా అయిపోయింది. తొవ్వంట పోతుంటే మీకు కనపడుతుంది, మీరు చూస్తారు. అవన్నీ కూడా రాబోయే 6 నెలల లోపల కంప్లీట్ అవుతాయి. కాబట్టి ఎవరైతే ఇండ్లు లేని పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్లు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు కావాలనుకున్నా, పెన్షన్లు కావాలనుకున్నా, నీళ్లు రావాలనుకున్నా, ఇవన్నిటితో పాటు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. సబ్ స్టేషన్ కూడా మనము ఊకే బాధపడ్డాం. ఒకనాడు పెద్దూరు తర్వాత రాళ్లపేట కొట్లాడుకున్నాం. ఇక్కడి నుంచి కష్టపడి అందరం కూడా లైన్ వేసుకున్నాం, కరెంటు తెచ్చుకున్నాం. ఇదంతా బాధ ఎందుకని చెప్పి కూర్చుండి 3 ఊర్లలో కూర్చుండి మాట్లాడుకొని ఖచ్చితంగా మనకు ఒక సబ్ స్టేషన్ వేసుకుంటే కట్కూరు కళ ఇటు లచ్చపేటకు, అటు వేణుగోపాల్పూరు, కట్కూరు మధ్యలో వేయించిన జాగ లేకుండే, జాగ కూడా లేకుండే నేను బతిలాడి అంజయ్య ఒక 50,000 రూపాయలు ఇచ్చాడు, 10,000 రూపాయలు వేణుగోపాల్పురం వాళ్ళు ఇచ్చారు. మిగతా పైసలు 1.5 లక్షలు 2 లక్షలు నేను పెట్టా. మొత్తం 2.5-3 లక్షలు పెట్టి ఆ జాగ కొన్నాం. ముప్పావు ఎకరం ఉంటుంది అది. ఆ జాగ కొని సబ్స్టేషన్ తీసుకొచ్చినాం. 2 కోట్ల రూపాయల సబ్స్టేషన్ తీసుకొచ్చినాం. ఇవాళ 24 గంటల కరెంటు ఇండ్లకుంటుంది.
మోటార్లకు ఉంటుంది పొలాలకు. గతంలో ఎప్పుడన్నా చూసినామా? 6 గంటలు 7 గంటల కరెంట్ అన్నారు, ఊకే 3 గంటలు ఒకసారి 3 గంటలు ఒకసారి ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మనకు కరెంట్ రావడం జరిగింది. కాబట్టి ఎందుకంటే దయచేసి మళ్ళీ మీకు ఊకే విసుకెత్తి రామారావు సార్ వచ్చి ఊకే ఇవే చెప్పిపోతాడు అనకుండా మీరందరూ కూడా మంచి మనసుతోని మన అంజయ్యను గెలిపించుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ చేసి పెడతామని తెలియజేస్తూ రాబోయే ఒక 2 సంవత్సరాలలో మనకు రాయన్ చెరువు కా నుంచి మొత్తం మనకు కాలువలు వస్తాయి. లచ్చపేట 2 చెరువులు నింపుకుంటాం, కట్కూరు 4 చెరువులు నింపుకుంటాం, ఆడ వేణుగోపాలపురం 2 రాయన్ చెరువు నింపుకుంటాం. చెరువులన్నీ నింపుకొని కాలువల ద్వారా నీళ్ళు వస్తాయి. ఇంతకుముందు మనం ఎన్ని 500, 1000, 2000 బోర్లు వేసుకుంటున్నాం, అన్ని నీళ్లు లేవు, బీడ్లు పడ్డాయి. కాబట్టి ఒక్క 6 నెలలు ఓపిక పడితే ఒక సంవత్సరం లోపల పూర్తి స్థాయిలో మంచినీళ్ళు వస్తాయి. నీళ్లు కూడా 6 నెలల పూర్తి స్థాయిలో, ఇప్పుడు తక్కువ తక్కువ వస్తున్నాయి కదా, అవి ఒక నెల నెల 15 రోజుల తర్వాత పూర్తిగా వస్తాయి మంచినీళ్ళు. మంచినీళ్ళు అవి మీరు మామూలు అనుకుంటున్నా ఏంటంటే జర పచ్చగా ఉన్నాయి గలీజత్తనే అని మీరు అనుకుంటారు. ఏ ఊళ్ళో కట్టుకూరలో పెట్టి అని వాటర్ ప్లాంట్ మీ ఊళ్ళో పెట్టించిన దాన్ని ఆయనతో తాళం పెట్టిరు, కూర్చుండ పెట్టిరు. మళ్ళీ స్టాల్ చేసుకొని ఆ నీళ్లు తాగుండ్రి. ఆ నీళ్లు తాగినట్టయితే రోగాలు తగ్గుతాయి, కాళ్ళ నొప్పులు రావు, కాళ్ళ నొప్పులు రావు, కీళ్ళ నొప్పులు రావు, ఏం రావు. జనగల గిన్నె జనగలు ఎట్లా వస్తాయి? గివి తాగుండ్రి అమ్మా, అమ్మా ఏం ఫిల్టర్ నీళ్ళు తాగురి, ఏం కాదు, మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, దవాఖాన ఖర్చులు తగ్గుతాయి. కాబట్టి ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇవన్నిటితో పాటు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఇగో బాలసంతలో ఒక ముంగట్నే ఉన్నది. అబ్బా అయ్యా మాకు ఒక 10 ఇల్లు కట్టింది అని అంటది. మీ ఇండ్లు మీ దగ్గరనే. డబుల్ బెడ్రూమ్ కూడా ముందటోలే ఒక దగ్గర కాదు. ఇప్పుడు ఎవరికి జాగుంటే ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళ జాగాలనే కట్టిస్తాం. 5,05,000 రూపాయలు డబుల్ బెడ్రూమ్కు మీరు ఎక్కడ జాగా చూపిస్తే వాళ్ళకి ఇల్లు లేకపోతే ఆనే కట్టిస్తాం. మీకు వచ్చింది 15 ఇండ్లే, నేను 25 ఇండ్లు చేయించిన. రాబోయే రోజుల్లో ఫస్ట్ దఫాలా 25 ఇండ్లు కంప్లీట్ చేసి ఎవరెవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ ఇస్తాం. ఈ మళ్ళీ తర్వాత కూడా ఓ 10 నుంచి 15 ఇండ్లు తెప్పిస్తా, ఎట్టి పరిస్థితుల్లో తెప్పిస్తాం. కాబట్టి నేను మీకున్నా, నాకు వాళ్ళు ఉన్నారు, బాబు ఉన్నాడు, అదేవిధంగా అంజయ్య, వీళ్ళిద్దరినీ సమానంగా కుడి కన్ను ఎడమ కన్నుగా చూసుకుంటా ఖచ్చితంగా ఇంతకుముందు ఎంత పెద్ద మొత్తంలో అయితే డెవలప్మెంట్ చేయించినో కేటీఆర్ గారి నీ దగ్గరికి పోయి తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి చేసిన కాబట్టి దయవుంచి మళ్ళీ పెద్ద మొత్తంలో కారు గుర్తు కోటేసి గెలిపియాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.